ఉద్యోగాన్ని బట్టి ఉందమ్మా, ఇక్కడ ఉన్నారా? ఓకే. దేవుడిచ్చినటువంటి ఉద్యోగాన్ని బట్టి మరి ప్రభువుని మనం ఘనపరిచే వారంగా, ప్రభువుని స్తుతించే వారంగా మనం ఉండాలని దేవుని యొక్క ఆశ. అందుకే ఒక మాట మనం చదువుకుందాం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. కాబట్టి ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కృతజ్ఞతాస్తుతులు. ఓసారంట ఇట్లాగే పాస్టర్ గారు మీటింగ్ అయిపోయిన తర్వాత అనౌన్స్ చేశాడంట, సాయంకాలం కృతజ్ఞతా కూడికుంది, సంఘం అంతటికీ కూడా ఇక్కడే భోజనాలు, మీరందరూ కూడా కుటుంబాలతో సహా రండి అని చెప్పేసి అని అనౌన్స్ చేశాడంట. ఏంటి అనేది ఎవరికి అర్థం కాల. సరే, సాయంకాలం అందరూ వచ్చారు కృతజ్ఞతా కూడికి. అందరూ వచ్చిన తర్వాత కృతజ్ఞతా కూడికి ఈ వచనం చదివాడంట. ఈ వచనమే చదివి వాక్యం చెప్తా ఉన్నాడు. ఏమని? ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటిలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుని చిత్తము అంటే దేవునికి ఇష్టమైనది అన్నది అర్థం. దేవునికి ఇష్టమైంది కాబట్టి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వాక్యం చెప్పాడంట. వాక్యం చెప్పిన తర్వాత చివరిలో చెప్పాడు, ఎందుకు నేను ఈరోజు కృతజ్ఞతా కూడిక ఏర్పాటు చేశానంటే మా అబ్బాయి 10th క్లాస్లో తప్పాడు, అదిగో అక్కడ ఉన్నాడని చెప్పాడు. 10th క్లాస్లో తప్పిన దాన్ని బట్టి కృతజ్ఞతా కూడిక మనం పెడతామా? ఫెయిల్ అయితే పెడతామా? కానీ ఇక్కడ ప్రభు ఏం చెప్పాడు? ప్రతి విషయం. ప్రతి విషయం అంటే అన్ని మంచి పనులకేనా? కాదు. కొన్ని పర్యాయాలు కష్ట పనులైనా ప్రతి విషయంలో కూడా మనకి నష్టం ఏదైనా కలిగినా కానీ ప్రభా నీకు వందనాలు అని మనం చెప్పగలగాలి. మనకు కష్టం కలిగిన ప్రభా నీకు వందనాలు, ఎందుకు నీవు అనుమతించావో ఏ ఉద్దేశంతో నీవు అనుమతించావో అనేటటువంటిది కృతజ్ఞతా భావన మన జీవితంలో ఉన్నప్పుడు మనము దేవునికి ఇష్టలముగా, మనము ఆశీర్వదించబడే వారంగా మనము ఉంటాం. కాబట్టి దేవుని వాక్యంలో, అంటే ఈరోజు అమ్మాయి ఫెయిల్ అయింది కాదు, ఉద్యోగం వచ్చింది. అందుకోసం ఉద్యోగం వచ్చిన కారణం చేత కృతజ్ఞతా కూడిక మనం కలిగి ఉంటాం. దేవుని వాక్యంలో కొన్ని కృతజ్ఞతా కూడికలు మీకు చూపిస్తా, దాన్ని బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉందాం. మొదటిది ఆది కాండము 7వ అధ్యాయం. ఆది కాండము 7వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పశు పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆగ్రాణించి చాలు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నోవాహు జలప్రళయం తర్వాత ఆయన ఆరినటువంటి నేల మీదకి వచ్చిన తర్వాత అతడు చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఏంటి మొట్టమొదటి పని? కృతజ్ఞతా కూడిక పెట్టాడు. కృతజ్ఞతా కూడిక పెట్టి ఏం చేశాడు? జంతువుల్ని పశువుల్ని వదిలించి దేవునికి వధించి దేవునికి దహన బలి అర్పించాడు. దహన బలి అర్పించడం ద్వారా దేవుడు ఏం చేశాడు? ఇంపైన సువాసన ఆగ్రాణించాడు. అంటే దేవుడు సంతోషపడ్డాడు. కాబట్టి ఒక నూతనమైనటువంటి భూమి మీద ఒక నూతనమైన జనాంగానికి కారకుడైనాడు నోవాహు. అందుకే ఈ నోవాహు గురించి ఇక్కడ వ్రాయబడే మాట ఏంటంటే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయములో అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే 7వ వచనం, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధపరచెను. కాబట్టి మొదటి కృతజ్ఞత కూడిక మనం చూస్తా ఉన్నది ఏంటంటే, ప్రభువు ఇచ్చినటువంటి రక్షణను బట్టి మనము ప్రభువుకి కృతజ్ఞత చెల్లించే వారంగా మనం ఉండాల. ప్రభు ఇచ్చే రక్షణ, అది ఏ రక్షణ అయినా కావచ్చు, ఏ రక్షణ అయినా కావచ్చు, మన పరిస్థితుల్లో అపాయాల్లో కావచ్చు, లేదా మరొక విధంగా మరొక పరిస్థితుల్లో కావచ్చు, లేదా ఆత్మ సంబంధమైన రక్షణ కావచ్చు. ఆత్మ సంబంధమైన రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏంటి అంటే, మిగిలిన వాటన్నిటిలో తప్పించబడటం వేరను, ఆత్మ తప్పించబడటం అనేది వేరు. ఎందుకంటే మానవుని యొక్క జీవితం మహా అయితే 60, 70 లేదా ఒక 100 సంవత్సరాలు. ఈ మధ్యకాలం పేపర్లో చూసి 115 సంవత్సరాలంట. ఆయన పేరు కూడా యోహానో ఏదో చదివా. ఆయన 115 సంవత్సరాలు వృద్ధుడు చనిపోయాడు అని రాశాడు. అంతవరకే ఇప్పుడున్నటువంటి మన జనాంగం. ఆ తరువాత ఆత్మ అనేటటువంటిది యుగాయుగాలు జీవిస్తుంది, దానికి మరణం లేదు, దానికి మరణం లేదు. మరణము లేనటువంటి ఆ ఆత్మ రక్షించబడితే యుగాయుగాలు దేవుని సన్నిధిలో ఉంటుంది. ఒకవేళ రక్షించబడకపోతే నిత్య అగ్నిలో ఉంటుంది. కాబట్టే ఆత్మ సంబంధమైన రక్షణ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి మొదటి కృతజ్ఞత కూడిక ఏంటంటే రక్షణను బట్టి, దేవుడు మనకిచ్చేటటువంటి రక్షణ లేదా కాపుదలను బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే కీర్తన గ్రంథంలో మనం చూస్తాం, 103వ అధ్యాయము మొదటి వచనములో మనం చదువుతాము. కీర్తన గ్రంథం 103వ అధ్యాయము మొదటి వచనములో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపో. కాబట్టి దావీదు అంటా ఉన్నాడు, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోవద్దంటూ అక్కడ వెంటనే వ్రాసింది ఏంటి? నీ దోషములన్నింటినీ క్షమించు. కాబట్టి తద్వారా దోషాలు క్షమించబడటం ద్వారా పాప పరిహారము పొంది నిత్యమైన నిత్య జీవానికి వారసులమవుతాం. కాబట్టి మొదటిది కృతజ్ఞత ఏంటి అంటే ఏంటిది? రక్షణను బట్టి మనము దేవునికి ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగిన వారంగా మనం ఉండాలి. రెండవ కృతజ్ఞత కూడిక రెండు చూద్దాం. ఆది కాండములో మనం చూస్తాం రెండవ కృతజ్ఞత కూడిక. ఆది కాండము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము మనం చూస్తాం 8వ వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను, గొప్ప విందు చేసెను. కాబట్టి రెండవ కృతజ్ఞత దేనికంటే, ప్రభు ఏదైతే మనకి వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దానాలు నెరవేర్చబడినప్పుడు సాక్షార్థమైనటువంటి కృతజ్ఞత.
సాక్ష్యార్థమైనటువంటి కృతజ్ఞత అంటే ప్రభువుకి మనం ఎప్పుడు కూడా సాక్షులంగా ఉండాలి అనేది మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉంది. రెండవ కృతజ్ఞత ఏంటంటే సాక్ష్యార్థమైన కృతజ్ఞత. కాబట్టి అబ్రహాముకి ఎప్పుడు వాగ్దానం చేశాడు? ఎప్పుడో చేశాడు వాగ్దానం. వాగ్దానం చేసిన తర్వాత 18వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ప్రభు అబ్రహాం దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చే సంవత్సరం ఈ మీదటికి నీకు కుమారుడు పుడతాడంటే అప్పటికి ఎంత వయసు అబ్రహాంకి? 99 సంవత్సరం. ఈ ముసలాడిని శారా ఏం చేసింది? గుడారం బయట ఉండి నవ్వింది, ముసలిదాన్ని నాకు సుఖం కలిగిద్దా అని. ప్రభు అన్నాడు వెంటనే, శారా నవ్వనేలా కదా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కాదు. కాబట్టి ప్రభు ఏదైతే చెప్తాడో దాన్ని నెరవేరుస్తాడు. అయితే మనకి ఓపిక, నిరీక్షణ. కాబట్టి బిడ్డ జీవితంలో మరి ప్రభు ఎప్పుడు వాగ్దానం ఇచ్చాడో, ప్రభు ఎప్పుడు వాగ్దానం ఇచ్చాడు, తను చదువుకుంది, చదువుకొని కష్టపడింది, పరీక్షలు రాసింది. పరీక్షలు రాసిన తర్వాత ప్రభు మరి ఇది నాన్న తనకి ఎప్పుడో ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చి ఉండొచ్చు. నెరవేర్చి ఆ రీతిగా దేవుడు తనకు ఉద్యోగం అన్నీ ఇస్తూ వచ్చాడు. ఆ కారణం చేత తాను ఎక్కడ తాను ఉద్యోగం చేస్తూ ఉందో ఆ ప్రాంతంలో తాను ప్రభు కొరకైన సాక్షిగా ఉండాలి అనేది మనం అక్కడ చూస్తాం. రెండవది ఏంటంటే కృతజ్ఞతా కూడిక. రెండవ కృతజ్ఞత ఏంటంటే ప్రభువు చేసిన వాగ్దానము నెరవేర్చినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఆయనకి మనం సాక్ష్యముగా ఉండాలి అనేది. మూడవది రండి చూద్దాం. మూడవది గనక మనం చూస్తే ఇక్కడ ఆది కాండము 43వ అధ్యాయము, ఆది కాండము 43వ అధ్యాయము 34వ వచనం, 34వ వచనం. మరియు అతడు తన ఎదుటి నుండి వారికి వంతులెత్తి పంపెను. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది. వారు విందు ఆరగించి అందరితో కలిసి సంతృష్టిగా తాగిరి. 33వ వచనంలో మనం చూస్తాం, జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చుండిరి గనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూసి ఆశ్చర్యపడిరి. కాబట్టి మనకు తెలుసు యోసేపు ఏ రీతిగా అమ్మివేయబడ్డాడు. ఆ తర్వాత తదనంతర పరిస్థితుల్లో ఏ రీతిగా ఆ దేశానికి మరి ప్రధానిగా తను నియమించబడుతూ వచ్చాడు అనేది చూస్తాం. ఆ తర్వాత అక్కడ వారు ఉంటున్నటువంటి ఆ కనానులో కరువు వచ్చినప్పుడు వారు యోసేపు దగ్గరికి వచ్చారు. అతని యొక్క ఎవరైతే యోసేపును అమ్మేశారో వారే తిరిగి ఈ యొక్క యోసేపు దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు యోసేపు వారిని గుర్తుపట్టాడు, కానీ యోసేపుని వారు గుర్తుపట్టల. అయితే వారు వచ్చినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అక్కడ యోసేపు ఏం చేశాడు అంటే కృతజ్ఞతా కూడిక పెట్టాడు. కృతజ్ఞతా కూడిక ఏంటి? తన సహోదరులందరితో కలిసి విందు ఆరగించాడంటే కృతజ్ఞత, దేవునికి కృతజ్ఞత చెప్పాడు. ప్రభువా, తిరిగి నా సహోదరులందరితో, వారు ఎలాంటి వాళ్ళైనా కానీ తీసేయండి, దాని సంగతి మనకొద్దు, వారు ఎలాంటి వారైనా సరే ప్రభువా తిరిగి నా సహోదరులతో నన్ను సమకూర్చావయ్యా, నీ వందనాలని కృతజ్ఞత పెట్టి. అందుకే వాళ్ళు తర్వాత భయపడినప్పుడు ఆయన అంటాడు 45వ వచనంలో చూడండి, ఇక్కడ 5వ వచనం, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ప్రాణరక్షణ కొరకు దేవుడే పంపించాడు, మీరు అమ్మేసింది కాదు, దేవుని సంకల్పం అది. దేవుడు నాకు చిన్నతనం ఇచ్చినప్పుడు చిన్నతనంలో ఇచ్చినటువంటి ఆ కలల నెరవేర్పుది, మనందరం క్షేమంగా ఉండటం అనేటటువంటిది. కాబట్టే ఎప్పుడు క్షేమం అంటే సహవాసములో చేరినప్పుడు, సహవాసములో చేరినప్పుడు. కాబట్టే సహవాసము కొరకైన కృతజ్ఞత. మొదటిది రక్షణ, రెండవది రక్షించబడిన నీవు దేవునికి సాక్షార్థము. సాక్షార్థముగా నీవు బలపరచబడాలంటే ఎక్కడుండాలా? సహవాసములో, దేవుని సంఘములో అనేది అర్థం. కాబట్టి దేవుని సంఘములో, సహవాసములో సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనం. కాబట్టి సహవాసాన్ని బట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. కాబట్టి బిడ్డ మరి తాను ఎక్కడున్నప్పటికీ, బెంగళూరు కావచ్చు, లేదా తర్వాత మరి ఇంకో చోటకి కావచ్చు, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సహవాసాన్ని మనం విడిచిపెట్టకుండా ఉండాలి. అప్పుడే మనము ఆ దేవుని సన్నిధి నుండి తొలగిపోకుండా ఉంటాం. తద్వారా మనం బలపరచబడి దేవునిలో మరింత ఎదిగే వారంగా మనం ఉంటాం. కాబట్టి మూడవది ఏంటి అంటే, మూడవది సహవాసము అనేది చూస్తాం. నాలుగవదిగా మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనం. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము, నీకు మారుగా ప్రవక్త అయ్యుండుటకు అబెల్మెహోలా వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము. కాబట్టి అసలు ఈ సందర్భంలో నేను చెప్పాలనుకున్నా, ఎలీషాకు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. ఎలీషాకు ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు. ఉద్యోగానికి మరి అపాయింట్మెంట్ లెటర్ ఏంటి అంటే, అపాయింట్మెంట్ లెటర్ ఏంటి? అపాయింట్మెంట్ లెటర్ ఏంటంటే, ఏలియా వచ్చి ఎలీషా మీద ఏం వేశాడు? దుప్పటేశాడు. అది అపాయింట్మెంట్ లెటర్, అది అపాయింట్మెంట్ లెటరు. కాబట్టి ఆ తర్వాత ఎలీషా ఏలియా స్థానంలో తాను ఉండాలి, దేవుని కార్యాలు జరిగించాలి అనేది. కాబట్టి ఆ తర్వాత ఎలీషా తానున్నటువంటి నమ్మకమైన స్థితి కారణం చేత తాను ఏలియా చేసిన కార్యాల కన్నా రెట్టింపు కార్యాలు తాను చేశాడు. అంటే ఒక విధంగా మనం ఏం చెప్పాలా, ప్రమోషన్ అనే చెప్పాలా కదా. మనం అంటాం కదా, తండ్రిని మించిన తనయుడు అంటాం కదా. ఆ రీతిగా ఏలియాను మించి ఎలీషా. కాబట్టే బిడ్డ రానున్నటువంటి జీవితంలో, తన ఉద్యోగ జీవితంలో, తన కుటుంబ జీవితంలో ఈ రీతిగా ఆశీర్వదించబడుతూ ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు, ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు ఎక్కుతూ దేవుడు ఏ స్థానములో నిన్ను సంపూర్ణంగా దీవించాలని ఇష్టపడతా ఉన్నాడో ఆ స్థానానికి చేరాలనేది దేవుని కోరిక. దాని కొరకై మరి ప్రభు ఈరోజు నీకు అపాయింట్మెంట్ ఇచ్చాడు. దాన్ని బట్టి, అపాయింట్మెంట్ను బట్టి ఎగిరి గంతే సెల్లా ఎలీషా ఏం చేశాడు? ఇంటికెళ్ళి కృతజ్ఞతా కూడిక పెట్టాడు, ఇంటికెళ్ళి విందు చేశాడు. అది నేను అది గుర్తు చేయాలి, కృతజ్ఞత, అది కృతజ్ఞతా కూడిక. అందుకే నేను అక్కడ గుర్తు చేసింది, ప్రభువు చేసిన ప్రతి కార్యాన్ని, ఏ కార్యాన్ని కూడా మనం మరచిపోకుండా అనేది. కాబట్టి ఆ రీతిగా దేవుడు ఇచ్చినటువంటి ఆ ఉద్యోగాన్ని బట్టి దేవుని స్తుతించాలా. రానున్న దినాల్లో ప్రభువు నీకే ప్రమోషన్స్ ఏ స్థాయిలో కదా మనం ఊహించలే కదా. సుందర్ పిచాయ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ మద్రాసు ఐఐటిలో చదువుకున్నాడు. దేనికి CEO అయ్యాడు? గూగుల్కే CEO అయ్యాడు. ఒక భారతీయుడు ఊహించడానికి కూడా కష్టం.
కానీ గూగుల్ అనే సంస్థకి CEO అయ్యాడు కదా. దేవుడు ఎవరిని ఏ రీతిగా హెచ్చిస్తాడు అనేది మనకు తెలియదు. ఎప్పుడు అంటే మనము కృతజ్ఞత కలిగినప్పుడు, కృతజ్ఞత కలిగినప్పుడు. కాబట్టి ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. చివరిదిగా ఐదవది ఒక మాట గుర్తు చేసి నేను ముగిస్తా. ఐదవది ఏంటంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 6-7 వచనం. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దము, విస్తారమైన జలముల శబ్దము, బలమైన ఉరుముల శబ్దము పోలిన యొక్క స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నార బట్టలు ఆమె కీయబడిను, అవి పరిశుద్ధుల నీతి. మరియు అతడు నాతో ఇలా చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. కాబట్టి ఐదవ కృతజ్ఞతా కూడిక ఎక్కడంట? ఐదవ కృతజ్ఞతా కూడిక పరలోకం. అంటే మధ్యాకాశంలో 1000 ఏండ్ల పరిపాలనలో, ఆ 1000 ఏండ్ల పరిపాలన అంతా కూడా ఎలా ఉంటుందంట? విందు, విందు, దేవునితో సహవాసం, ఆయన పరిశుద్ధులతో కూడా కలిసి ఆ 1000 ఏండ్ల పరిపాలనలో సంతోషకరమైనటువంటి జీవితం జీవించటమే ప్రభువుకి కృతజ్ఞత. అక్కడ మనం ఏం రాయబడింది? ప్రభువుని స్తుతించుడి, ప్రభువుని స్తుతి, అది కృతజ్ఞత ప్రభా. కాబట్టి మనం చూసాం మొదటిది ఏంటి? ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి మనం కృతజ్ఞత. రెండవది ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం కృతజ్ఞత. మూడవది ప్రభు ఇచ్చిన సహవాసం లేదా సంఘాన్ని బట్టి కృతజ్ఞత. నాలుగవది ప్రభు ఇచ్చిన బాధ్యత లేదా ఉద్యోగాన్ని బట్టి, నీకే బాధ్యత ఇచ్చాడు, నీకే ఉద్యోగం ఇచ్చాడు, దాన్ని బట్టి. చివరిగా అంతిమంగా ప్రభుతో కూడా కలిసి 1000 ఏండ్ల విందులో పాలు పంపులు పొందేదాన్ని బట్టి మనము కృతజ్ఞత. అటు రీతిగా బిడ్డను ఈ ఐదంతల ఆశీర్వాదాలతో నింపి రానున్న దినాల్లో ప్రభు కొరకైన నమ్మకమైన సాక్షిగా ఉండి, ప్రభు నన్ను ఎంతగా హెచ్చించాడు, ప్రభు నన్ను ఎంతగా ఘనపరిచాడని తాను రానున్న దినాల్లో ప్రభు కొరకు సాక్షిగా ఉండాలని, తానున్న స్థలంలో ఎక్కడైనప్పటికీ కూడా, తన ఇంటిలో కానీ తన ఉద్యోగం చేసే స్థలంలో కానీ ఎక్కడన్నప్పటికీ కూడా తాను ప్రభువుకి నమ్మకమైన సాక్షిగా ఉండాలని ఆశపడుతూ ప్రభు పేట దీవిస్తూ శుభాలు తెలియపరుస్తా ఉన్నా. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. ఏం పేరు అమ్మాయి పేరు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన బిడ్డ నిగితాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. తల్లి గర్భములో రూపించబడినది మొదలు ప్రభా ఈ దినం వరకు తండ్రి మీరు బిడ్డను కాపాడుతూ భద్రపరుస్తూ క్షేమమిస్తూ నాయన తన శారీరక భౌతిక నాయన వృద్ధిలోను అదే సమయంలో మిమ్మల్ని ఎరగటం ఆత్మీయ జీవితంలోనూ వృద్ధి పొందటంలోనూ మీరు ఇస్తున్న కృపను బట్టి స్తోత్రాలు. ఆ రీతిగా తను మరి చిన్నతనం మొదలుకొని తన చదువుల్లో మీరు తోడుగా ఉంటూ చదువులు ముగించుకొని ఇది నాన్న ప్రభా తనకి మీరు ఇస్తూ వచ్చిన ఉద్యోగ బాధ్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నా. ప్రభా తను ఎక్కడున్నప్పటికీ కూడా ప్రభా తండ్రి మీ యొక్క జ్ఞానం కలిగి మీ సహవాసము కలిగి మీ కొరకైన నమ్మకమైన సాక్షిగా తాను ఉంటూ ప్రభా రానున్న దినాల్లో మరింతగా బహుగా ఆశీర్వదించబడినట్లుగా నాయన మీ కృప అనుగ్రహించి మీరు మహిమ పొందమని వేడుకుంటా ఉన్నా. తన తోబుట్టువులుంటే వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. తన తల్లిదండ్రులను నాయన మీరు ఆశీర్వాదకరంగా ఉంచండి. ప్రభా మీ కొరకు నమ్మకమైన సాక్షులుగా ఉంచండి. తన యొక్క బంధుమిత్రులు రక్త సంబంధికులు ఎవరు మిమ్మల్ని ఎరుగుతూ వచ్చారో అటు వారిని బట్టి స్తోత్రాలు. ఒకవేళ ఇంకా ఎవరు మిమ్మల్ని ఎరగలేదో అటువారు మిమ్మల్ని ఎరుగునట్లుగా కృప చూపించండి. ఆ రీతిగా తాను మరి రానున్న దినాల్లో ఉద్యోగ బాధ్యతలు నెరవేరుస్తూ తాను ఎక్కడ ఏ ప్రాంతంలో తాను ఉండబోతా ఉందో మీ కృప, మీ క్షేమం, మీ భద్రత, మీ కాపుదల మీరు అనుగ్రహించమని మీకే వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీ దయగల హస్తాలకి బిడ్డను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన స్తుతించి ఘనపరిచి ప్రార్థిస్తా ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
వారి కొరకు ప్రార్థన చేయండి. మిగతా కుటుంబ సహాయకులు, తర్వాత మీరు మా ముగ్గురు నలుగురు కొరకు వాళ్ళ కుటుంబంలో ఇంకా మీరు అనుగ్రహించినట్లు మీరు కూడా సొంత సమయంలో ప్రార్థన చేయండి. సోమవారం కాలం రోజు ప్రార్థన, మంగళవారం ఆమ్లెట్, గురువారం స్త్రీ కూడిక, శనివారం పగలు రాత్రి ఉపవాస ప్రార్థన.
కానుకలైలా అన్న, కానుకలైలా, కానుకలైలా.
పాపాల పూర్వంగా కానుక సమర్పించుకున్నాం. ప్రశాంత్.